హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరివేపాకు టమాటా రోటీ చట్నీ ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, చింతపండు, ఉప్పు, పసుపు, టమాటో. తయారీ విధానం: కరివేపాకు, జీలకర్రను రోట్లో వేసుకొని బాగా దంచుకుందాం. ఇలా ఈ విధంగా వేసుకొని దంచుకున్నప్పుడు మెత్తగా అయిన తర్వాత అదేవిధంగా పచ్చిమిర్చిని యాడ్ చేద్దాం. పచ్చిమిర్చిని కూడా దంచుకొని మెత్తగా దంచుకున్న తర్వాత చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని బాగా దంచుకుందాం. ఈ విధంగా దంచిన తర్వాత అదేవిధంగా పక్కన పెట్టిన టమాటా వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ విధంగా మెత్తగా దంచుకున్న రెసిపీని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగానే ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వెల్లుల్లి, అదేవిధంగా ఒక చిన్నపాటి ఉల్లిగడ్డని తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఒకటి ఒకటిగా వేసుకుంటూ దంచుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకుంటూ ఆల్రెడీ పక్కన పెట్టిన కరివేపాకు టమాటా రెసిపీని మరలా రోట్లో వేసుకొని ఒకసారిగా దంచుకోవాలి. దంచుకుంటూ ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ మెంతి పొడి వేసుకొని దంచుకోవాలి. Thank you for watching this video. Please subscribe our channel for more videos. Thank you.